Hello hi. చాలా రోజుల తర్వాత వచ్చా లైవ్కి. వాయిస్ క్లియర్గా ఉండే ఉంటుంది. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానమాట, లైవ్ ఇక్కడ పెడుతున్నాను. ఎవరు రావట్లేదు ఏంటబ్బా. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను, సో ఇక్కడ లైవ్ పెడదాము అనేసి ఇక్కడ పెడుతున్నాను అనమాట. చెట్ల మధ్యలో పెడితే భలే ఉంటది కదా లైవ్, సో అందుకే పెడుతున్నా లైవ్. ఇక్కడ పెట్టేశారనమాట. ఎవరన్నా రండబ్బా. రమణ గారు హాయ్ అండి. వాయిస్ క్లియర్ గా ఉందా చెప్పండి ఒకసారి. Hi, good afternoon, happy Sunday. Location మా అమ్మోళ్ళ ఇంటి దగ్గరకు వచ్చారనమాట, సో ఇక్కడ పెడుతున్నాను లైవ్. హాయ్ రోజా గారు, త్రివిక్రమ్ గారు హాయ్ అండి.
లైవ్ మధ్యలో వచ్చిందిలే.
వద్దు, ఇద్దులే ఉన్నాయి.
వాళ్ళు ఎందుకు కామెంట్స్ ఇస్తారు? ఏమంటారుగా, ముందుకు వెళ్ళిపోయారు అన్నారు.
వచ్చేసా వచ్చా. హ్యాపీ సండే. మహేష్ గారు హాయ్ అండి. తిన్నారా మేడం? ఇంకా లేదండి, జస్ట్ ఇప్పుడే లెవెన్ అయింది ఇక్కడికి వచ్చి, వన్ అవర్ అయింది అనమాట. అమ్మోళ్ళ ఇంటికి వచ్చాము. సో ఇక్కడ లైవ్ పెడతానని చెప్పాను కదా మా అమ్మోళ్ళ ఇంటి దగ్గర ఈసారి ఎప్పుడైనా. మా చెట్టువి కందికాయలు అనమాట, తెలుసా మీకు? లైటింగ్ బాగుందా? మా అమ్మగారు చాలా బాగున్నారండి. నేను చూపిస్తాను, నేను లొకేషన్ కూడా మొత్తం బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. కొద్దిసేపు మాట్లాడిన తర్వాత మీతోటి చూపిస్తాను. అందరు లైక్ చేయండి. Thank you అండి త్రివిక్రమ్ గారు. కందికాయలండి చాలా రోజులు అవుతుంది. ఇక్కడ మా మా చే మా ఇంటి పక్కన పక్కన వాళ్ళ చేనులో ఉన్నాయి అనమాట కందికాయలు. భలే ఉంటాయి కదా. రీకనెక్ట్ అని పడుతుంది, ఒక నిమిషం చూడండి. సపోటా చెట్టు ఇది. ఇక్కడ నెట్ సరిగా లేదనమాట. సో ఇదేమో నారింజ చెట్టు అనమాట.
ఒక నిమిషం. హాయ్ రోజా గారు, విశ్వనాథ్ గారు హాయ్ అండి. చూడండి లొకేషన్, నేను బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. మైక్లో డిస్టర్బెన్స్ ఎలా ఉందో తెలియదు కానీ. సో ఇదైతే మాది మామిడి చెట్టు అనమాట. బ్యాక్ వెళ్ళి చూపిస్తా, వెయిట్ వెయిట్. సో ఎండ ఎండ వస్తుంది అనమాట, బాగా ఎండ కొడుతుంది, ఎండలు స్టార్ట్ అయినాయి కదా. సో ఇది మామిడి చెట్టు పోయినసారి అయితే మాకు నూట నలభై కాయలు అయితే కాసాయి అనమాట. ఇదైతే మా పెద్ద సపోటా చెట్టు చూడండి, లైటింగ్ ఆపోజిట్ ఉంది అనమాట. సో అందుకోసం అనేసి ఇప్పుడే ఇప్పుడే కాయలు వస్తున్నాయి చూడండి, కనిపిస్తున్నాయి కదా. సో నాటు సపోటా, ఇది నాటు సపోటా అనమాట. జాను స్టాండ్ ఇక్కడ రేపు నాన్న, ఇక్కడైతే కొంచెం లైటింగ్ వస్తుంది, తీసుకుందా స్టాండ్. Village good location, అవును కదా అండి, చాలా బాగుంటది లొకేషన్. వాయిస్ ఎలా ఉంది, డిస్టర్బెన్స్ గా ఉందా, ఎలా ఉంది చెప్పండి. ఇక్కడ మందార అక్కడ పెట్టేసినాను, నేను తీసుకుంటానులే. మందార చెట్టు అనమాట ఇది. చూడండి ఇటు ఇటు వస్తే ఆపోజిట్ గా ఉంది లైట్. చల్లగా ఉంటదంటే వాతావరణం చాలా చల్లగా ఉంటది. చూడండి ఎంత చీకటిగా గుబురుగా ఉందో, చూసారు కదా ఎలా ఉందో. కానీ చీమలు బాగున్నాయండి బాబాయ్, పెద్ద చెట్టు కదా. సో పెద్ద చెట్టు వల్ల చూడండి పెద్ద చెట్టు. సో లొకేషన్ ఇక్కడ బానే ఉంది. నాగేంద్ర గారు హాయ్ అండి. హాయ్ సార్, బాగున్నారా? వెళ్ళమ్మా జాను, వెళ్ళు ఇంట్లోకి వెళ్ళి ఆ చేయి తీసుకొచ్చి ఇక్కడ వెళ్ళు.
అది ఇక్కడ వచ్చింది.
వాయిస్ క్లియర్ గా ఉందా? డిస్టర్బెన్స్ ఏమైనా వస్తుందా మైక్? శ్రీనివాస్ రెడ్డి గారు హాయ్ అండి. ఆ బాగున్నారండి, ఇద్దరు బాగున్నారు.
సో కూర్చుందా అన్నా కూడా నేను లెంత్ తక్కువ కనిపిస్తాను అనుకుంటా. తెచ్చి కిందికి అంటాను, ఆగండి ఒక్క నిమిషం పట్టుకో, వదిలే వదిలేసేయి. హాయిగా ఉందండి ఇలా కూర్చుంటే. మా అమ్మోళ్ళ ఇంటి దగ్గరకు వచ్చాను అనమాట. సో లైవ్ ఇక్కడ పెడుతున్నాను, చాలా రోజులైంది. డిస్టర్బెన్స్గా ఉందా వాయిస్? ఇప్పుడు ఓకేనా? ఇప్పుడు ఓకే కదా? గారు how are you? Asha గారు హాయ్ అండి, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు ఓకే కదా వాయిస్ చెప్పండి. ఓకే ఓకే ఓకే. అమ్మోళ్ళ ఇంటికి వచ్చానమాట. సో చాలా రోజులు వన్ మంత్ పైనే అయింది లైవ్ పెట్టి నేను. సో ఒకసారి లైవ్ పెడదాము అనేసి అయితే ట్రై చేస్తున్నా. కానీ ఇక్కడ ఏంటంటే సిగ్నల్ సరిగా లేదు. వీడియోస్ కానీ కానీ సిగ్నల్ సరిగా లేదు, అందుకే వీడియోస్ ఆఫ్ చేసేసాను. ఇంకా ఎలాగో లైవ్ పెట్టుకుంటే అయిపోతుంది కదా అనేసి లైవ్ పెట్టాను అనమాట. ఏంటి ఈరోజు స్పెషల్? స్పెషల్ మామూలుగా ఏం లేదండి, ఊరికే వచ్చాము. స్పెషల్ అయితే ఈరోజు అమ్మ ఇప్పుడు చికెన్ చేస్తుంది అనమాట. సాయంత్రం అమ్మను కూడా తీసుకుని వెళ్ళిపోతాయి నాతో పాటు. హలో అక్క, హాయ్ తమ్ముడు, హాయ్. గోపి అక్కడ పడుకున్నారండి, వచ్చారు పడుకున్నారు. కొంచెం ఉప్పగా ఉందనేసి బయట కాసేపు వీడియోస్ తీయమంటే తీయలేదు, కొన్ని తీశారు వీడియోస్. పడుకున్నారు. ఇక్కడికి వస్తే వాతావరణం చల్లగా ఉంటది కదా, పడుకుంటారు. నువ్వు వెళ్ళి ఇంకా. నేను వీడియోస్ చూస్తూ ఉంటాను, మరియు మీరు ఇన్స్టాగ్రామ్ వీడియో చాలా బాగుంటాయి. మహబూబ్ బాషా గారు thank you so much అండి, thank you. సపోటాలు ఇప్పుడే కొంచెం పిందెలు అంటే కొంచెం వచ్చాయి, సమ్మర్ లోపు బాగా వస్తాయి అన్నమాట కాయలు. చూపించాను కదా ఇంతకు ముందు కూడా. బాగున్నాయి చాలా కాసాయి. పోయినసారి కూడా చాలా కాయలు వచ్చినాయి.
పోయినసారి కూడా చాలా వచ్చాయి కాయలు, మామిడికాయలు, సపోటాలు. వెళ్ళేటప్పుడు వచ్చి వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్తాం అనమాట ఎప్పుడు మేము. పోయినసారి కూడా చాలా ఒక టూ హండ్రెడ్ కాయల దాకా వచ్చాయి. ఇప్పుడేగో ఈ సైజ్ వస్తున్నాయి అనమాట. ఇందాక దగ్గర నుంచి కూడా చూపించాను. అయితే చెట్టుకి నారింజ పండ్లు కూడా ఉండే, రాగానే మా పిల్లలు పండునే అనేసి కోసుకున్నారు. అలాగే ఇక్కడ నిమ్మ చెట్లు నేను వ్లాగ్ కూడా పెట్టాను, నిమ్మ చెట్లు ఇవన్నీ చూపించాను కదా. బాగుంటదండి లొకేషన్. వర్షాకాలం అయితే సూపర్ ఉంటది అసలు, మొత్తం గ్రీనిష్, అంత గ్రీనిష్ గా అవుతుంది. ఇప్పుడు శీతాకాలం ఇంకా ఎండ్ అయిపోతుంది కదా, ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి ఇంకా అన్ని ఎండిపోతాయి అన్నమాట చెట్లన్నీ. సో కానీ ఎంత బాగుంటది కదా, అందులో ఒకటి అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఇంకా ఆనందమే వేరు. నాగేంద్ర గారు ఓకే అండి, బాయ్ అండి, thank you వచ్చినందుకు లైవ్కి. నెట్ సరిగా సిగ్నల్ సరిగా లేదు, సో దానివల్ల కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది అనమాట. కనకాంబరం పూలు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను, ఓకేనా? వెయిట్ చేయండి చూపిస్తా. కనకాంబరం పూలు, కనకాంబరాలు. అయ్యో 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 అయ్యో. ఇది జాన్ చెట్టు అనమాట, ఇక్కడ పెద్ద జాన్ చెట్టు. ఇక చూడండి కనకాంబరం పూలు ఎన్ని ఉన్నాయో చూసారు కదా. వెళ్ళేటప్పుడు కోసుకొని వెళ్తాయి ఇవి. ఇదేమో చుక్క మల్లె పూలు అంటారు కదా, అవి చుక్క మల్లె పూలు అనమాట. సో నేను ఒక ప్లేస్ ఏర్పరచుకొని కూర్చోవాలని అయితే అనుకుంటున్నాను. అది ఎక్కడ అనేది చూడాలి. చూడండి అంతా ఎండిపోవడానికి వచ్చిందనమాట మొత్తం మొత్తం ఎండిపోయింది. సో మా rose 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 ఇవి కూడా ఎండిపోయినాయి. నేను మొన్న బ్లాగ్ కూడా పెట్టాను ఇక్కడ. సో నేను మళ్ళీ వచ్చిన ప్లేస్కే వెళ్ళిపోతాను ఇంకా.
విలేజ్ అంటే అంతే ఉంటదండి, అవునా కదా? చాలా బాగుంటది. సో ఇది అనివార్య కార్య ఏమంటారు, ఏదేదో ఒక సంఘటనలు జరిగిపోతున్నాయి అన్నమాట. ఏంటో ఏంటో ఏంటేంటో ఏంటేంటో కదిలిపోతూ ఉంది ఫోన్ అయితే. కమెంట్స్ ఏమీ రావట్లేదు, తర్వాత చూస్తారు కదా లైవ్ అయినా మీరు. ఇక్కడ అన్ని ఇంత గుబురుగా ఉంది, ఇక్కడ ఏం పాములు ఉంటాయో తెలియదు. సౌండ్స్ చేస్తుంటే భయపడ్డా అనమాట పాము అనుకుని. మీ వీడియో చాలా బాగుంటాయి అండి మేడం, thank you అండి. సిగ్నల్ సరిగా లేదు, మీకు సరిగా రావట్లేదు అనిపిస్తుంది నాకు కదా. సో ఒక వన్ అవర్ పెడదామనేసి లైవ్. ఎలా ఉన్నాను, వినిపిస్తున్నానా వినిపిస్తున్నానా? చీమలు ఉన్నాయండి ఇక్కడ సపోర్ట్ చెట్టు దగ్గర. చీమలు చెట్టు కింద ఉంటే చీమలు, చెట్టు నీడకు వస్తే వస్తే చీమలు వస్తున్నాయి అన్నమాట. నిజమేనండి బాబు, ఎండలు బాగానే స్టార్ట్ అయినాయి, ఉబ్బదీస్తుంది. ఇక్కడ ఒక జామ చెట్టు, నారింజ చెట్టు ఇంతకుముందు నేను చెప్తూనే ఉన్నా, లైవ్ లో చూపిస్తాను ఆగండి కొయ్యకండి అని చెప్తే కోసేసారు పిల్లలు. సిగ్నల్ లేదు మేడం, సిగ్నల్ లేదండి. ఇది లైవ్ నేను పోస్ట్ చేసేస్తాను, మళ్ళీ సిగ్నల్ ఉన్న ఏరియాకి వస్తా, ఓకేనా?